PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని సప్తగిరి కాలనీ రణధీరపురం పంచాయతీలో పెద్ద ఎత్తున యువతతో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మోహిత్ రెడ్డి మాట్లాడుతూ మంగళం పంచాయతీకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని తెలిపారు. ఉమ్మడి పంచాయతీలైన సప్తగిరి కాలనీ మరియు రణధీరపురం పంచాయతీలకు ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేశామని గుర్తు చేశారు. ఎమ్మెల్యేగా తమను గెలిపించాలని, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలని ప్రసంగించారు.
జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు.
హైదరాబాద్ లో దిశ ఇన్సిడెంట్ అధ్యక్ష. ఇది నిజంగా సమాజం అంతా కూడా సిగ్గుతో తల ఉంచుకోవాల్సినంత ఘటన అధ్యక్ష. నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలే. నాకు చెల్లెలుంది, నాకు భార్య ఉంది. ఒక తండ్రిగా నేను ఎలా స్పందించాలి అధ్యక్ష? ఇటువంటి నేరాలు చేస్తూ దొరుకుతా ఉన్న పరిస్థితులు కనిపించినప్పుడు వారం రోజుల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత రెండు వారాలు లోపు ట్రయల్ కూడా కంప్లీట్ చేసేసి మూడు వారాల్లో ట్వంటీ వన్ వర్కింగ్
సచివాలయం కట్టుకున్నాం, అదేవిధంగా సమావేశ మందిరం కట్టుకున్నాం, ధ్యాన మందిరం కట్టుకున్నాం. అదేవిధంగా నాలుగు ఆర్ఓ ప్లాంట్ మనం పెట్టించడం జరిగింది. పది పవర్ ప్లాంట్ మనం ఒక పంచాయతీలో వేపించడం జరిగింది. ఇదే విధంగా ఓహెచ్ఆర్ ట్యాంకర్ ప్రపోజల్ కంప్లీట్ అవ్వడం జరిగింది. అంటే గత ఐదేళ్లలో సుమారు ఎనిమిది కోట్ల రూపాయలతో పది సంఖ్యలో సీసీ రోడ్లు కావచ్చు, మేజర్ కాలువలు కావచ్చు, సచివాలయ భవనాలు కావచ్చు, అదేవిధంగా ధ్యాన మందిరం కావచ్చు, అదేవిధంగా వాటర్ ప్లాంట్ కావచ్చు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మనకి నిరంతరం అభివృద్ధిలో మనం ముందుండడం జరిగింది. మన పంచాయతీ అభివృద్ధిలోనూ నేను ఎప్పుడూ ముందుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా ఒక్కసారి మనం ఆలోచిస్తే గత ఐదేళ్ల ముందు పంచాయతీ ఎలా ఉంది, ఇప్పుడు మన పంచాయతీ ఎలా ఉందని చెప్పి ఒక్కసారి పెద్దలందరూ ఆలోచించాలి. మీరు ఓట్లేసి రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన ఒక్క పంచాయతీకి ఎనిమిది కోట్ల ఆరు లక్షల రూపాయలు సుమారు డెబ్బై వర్కుల పైన మనం కేటాయించి వర్కులు చేపించడం జరిగింది.
మన గుర్తు ఫ్యాన్ గుర్తు, అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అమ్మా.
పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. నిజంగానే రణధీరపురం రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈరోజు మీరు చూపించిన ప్రేమ ఆప్యాయతలు ఎప్పటికీ మరవలేనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. మనం ఒక్కసారి ఆలోచిస్తే ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేయాలి, ఒక్కసారి మనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరూ కలిసి కలిసికట్టుగా మమ్మల్ని ఆశీర్వదించడం ఆశీర్వదించడం జరిగింది. నాన్నగారిని అత్యంత మెజార్టీతో ఆ రోజు గెలిపించడం జరిగింది. మేము మంచి చేశామా లేదా అని చెప్పి ఒక్కసారి మీరు గుండె మీద ఆలోచన చేసి ఆలోచిస్తే, నేను రెండు వేల పంతొమ్మిదిలో రణధీరపురంలో బీటీఆర్ కాలనీలో ప్రతి వీధి తిరగడం జరిగింది. గడప గడపకి నాన్నగారికి ఓటేయండి గెలిపించండమ్మా అని చెప్పి ఆ రోజు తిరిగినప్పుడు ఈ మొత్తం వీధుల్లో మొత్తం ఇరవై లైన్లు, మూడు సెక్షన్లు ఏబిసి ఉంటే నాలుగు నుంచి ఐదు లైన్లు మాత్రం సీసీ రోడ్లు కనపడినాయి.